రాశిని బట్టి ఒక వ్యక్తి తనకు నచ్చినటువంటి ఎదుట జరుగుతూ ఉంటే వారి యొక్క స్పందన ఏ విధంగా ఉంటుందో చూద్దాం. మనల్ని అవమానించినప్పుడు లేదా తక్కువ చేసి మాట్లాడినప్పుడు లేదా మన ముందు మనల్ని తక్కువ చేసి ఎదుటివారు వారు గొప్పగా చెప్పుకుంటూ ఉన్నప్పుడు, ఇంకా మనం చేయకూడదు అన్న పనులను చేస్తూ ఉన్నప్పుడు రాశిని బట్టి ఒక వ్యక్తి యొక్క ప్రవర్తన ఏ విధంగా ఉంటుందో ఈ వీడియోలో చూద్దాం. సాధారణంగా మనం జన్మించినప్పుడు మన జన్మ నక్షత్రం ఇంకా జన్మ రాశి అనేది నిర్ధారించబడుతుంది. రాశిని బట్టి ఒక వ్యక్తి యొక్క ప్రవర్తన అనేది వేరుగా ఉంటుంది. ముఖ్యంగా సమయాన్ని, సందర్భాన్ని బట్టి ఇంకా మాట తీరు అనేది ఒక్కో రాశి వారికి ఒక్కో విధంగా ఉంటుంది. అందరూ ఒకే విధంగా ఒకే సందర్భంలో స్పందించరు. ఒక సందర్భాన్ని ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా స్వీకరిస్తారు. ఒక విషయాన్ని ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా అర్థం చేసుకుంటారు. వారికి అర్థమైన దాన్ని బట్టి వారి యొక్క ప్రవర్తన ఇంకా వారి యొక్క ప్రతిస్పందన అనేది ఉంటుంది. అయితే రాశిని బట్టి ఒక వ్యక్తి తనకు అవమానం జరిగినప్పుడు, ఎవరైనా దూషించినప్పుడు లేదా తాను చేసిన దాన్ని ఎవరైనా ఖండించినప్పుడు ఆ వ్యక్తి యొక్క ప్రవర్తన ఏ విధంగా ఉంటుందో చూద్దాం. ముఖ్యంగా మనము మన స్నేహితులతో కానీ శత్రువులపైన కానీ మనకు నచ్చంది జరిగినప్పుడు, మనల్ని అవమానించినప్పుడు మన యొక్క ప్రతిస్పందన ఏ విధంగా ఉంటుందో ఈ వీడియోలో చూద్దాం. mithuna rasi. mithuna rasi వారు సాధారణంగా వారిని ఎవరైనా అవమానించిన సందర్భంలో దానిని అస్సలు అక్కడికక్కడ విడిచిపెట్టడానికి అస్సలు ఇష్టపడరు. ముఖ్యంగా ఎదుటివారు అవమానించారు అని వీరికి తెలిస్తే చాలు వారికి దూరంగా ఉండేందుకు ప్రయత్నిస్తారు. వారితో స్నేహం కన్నా పగనే ఎక్కువగా పెంచుకుంటారు. వారి కోసం ఏ అవసరం పడ్డా కానీ వీరు అస్సలు సహాయం చేయరు. అలాగే వారితో మాట్లాడడమే అసలు వృధా అని ఎక్కువగా భావిస్తారు. ముఖ్యంగా ఎదుటివారు వీరిని అవమానించినప్పుడు వారిని అవమానించడం కోసం సమయం, సందర్భం కోసం వేచి చూస్తారు. అలాగే ఒకసారి వీరికి అవకాశం దొరికితే చాలు దానిని సద్వినియోగపరుచుకుంటారు. జీవితంలో మళ్ళీ వీరిని వారు అవమానించకుండా అంతటి ఎక్కువ పరిధిలో వీరు వారిని అవమానిస్తారు. అయితే వీరు స్నేహం చేస్తే కూడా ఎదుటివారితో అంతే అమితంగా స్నేహం చేస్తారు. కానీ ఒకసారి ఏదైనా గొడవతో స్నేహం నుంచి దూరం అవుతే మాత్రం ఇంకా వారితో అస్సలు మాట్లాడరు. వారితో ఎలాంటి అవసరం పడ్డా కానీ వారితో మాట్లాడరు. వీరి యొక్క ప్రేమ ఎంత ఎక్కువగా ఉంటుందో ద్వేషం కూడా అంతే ఎక్కువగా ఉంటుంది.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ rasi phalalu, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.